అతి తక్కువ ధరకే కిసాన్ డ్రోన్స్ మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చాయి. పది లీటర్ల కెపాసిటీ గల ఈ డ్రోన్ ధర వచ్చేసి రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు. ఈ డ్రోన్ వచ్చేసి పదహారు లీటర్ల కెపాసిటీ, దీని ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలు. ఈ రెండు డ్రోన్లు వచ్చేసి ఎక్స్ ఎయిట్ మోటార్ తోటి తయారు చేసిన డ్రోన్ గా చెప్పుకోవచ్చు. రెండు ఆరు రకాల డ్రోన్లు అని చెప్పుకోవచ్చు. ఈ రెండు డ్రోన్లకి రెండు రకాల బ్యాటరీస్ ఉండడం జరుగుతుంది. పది లీటర్ల కెపాసిటీ గల డ్రోన్కి వచ్చేసి ఇది ఈ విధంగా సెట్ సెట్ టైప్ బ్యాటరీస్ ఇవ్వడం జరుగుతుంది. రెండు బ్యాటరీ కలిపి ఒక సెట్ గా చెప్పుకోవచ్చు. Twenty two thousand m A h batteries అని చెప్పుకోవచ్చు. ఈ రెండు బ్యాటరీలు ఒకసారి ఛార్జ్ చేసుకుంటే దాదాపు రెండు నుంచి రెండున్నర ఎకరాలు స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న ఈ పదహారు లీటర్ల కెపాసిటీ గల డ్రోన్కి వచ్చేసి స్మార్ట్ బ్యాటరీ ఇవ్వడం జరుగుతుంది. ఒక బ్యాటరీ ఒక ఒక స్మార్ట్ బ్యాటరీ వచ్చేసి దాదాపు నాలుగు ఎకరాల వరకు స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. పది లీటర్ల డ్రోన్ ద్వారా ఒకసారి మనం స్ప్రే చేసుకుంటే ఒక ఎకరాకి స్ప్రే చేసుకోవచ్చు నీళ్ళు నింపుకున్నట్టయితే. దీని ద్వారా పదహారు లీటర్ల డ్రోన్ ద్వారా అయితే దాదాపు ఎకరన్నర వరకు స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఎయిర్టెల్ మోటార్స్ని బిగించడం వల్ల వాటర్ ఫ్లోయింగ్ అనేది చాలా బాగుండే అవకాశం ఉంటుంది. ఒకటేసారి నాలుగు వైపులా వాటర్ రిలీజింగ్ బాగా ఉంటుంది. కొన్ని డ్రోన్లకు చూసుకున్నట్టయితే ఈ గాలి అనేది ఎయిర్ అనేది ఆ పట్టేసి ఈ యొక్క వాటర్ అనేది రిలీజింగ్ అనేది సరిగ్గా జరగకపోవడం మనం చాలా రకాల డ్రోన్లలో చూసాం. కానీ ఈ ఎక్స్ ఈ ఎక్స్ ఎయిట్ మోటార్లో వచ్చేసి వాటర్ రిలీజింగ్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. ఎందుకంటే వీటికి స్పెషల్గా ఎల్లో ట్యాప్స్ని బిగించడం జరిగింది. ఈ డ్రోన్ కొనుగోలు చేసే వాళ్ళకి కూడా ట్రైనింగ్ కూడా మూడు రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చేసి డ్రోన్ నేర్పిస్తామని చెప్తున్నారు. దీంతో పాటు డ్రోన్ కొన్న ప్రతి ఒక్కరికి స్పేర్ పార్ట్స్ అనేది మా దగ్గర అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. దాదాపు వాటర్ రిలీజింగ్ కూడా ఒక నిమిషానికి ఎనిమిది లీటర్ల కెపాసిటీ తోటి డ్రోన్లు పనిచేసే అవకాశం ఉంది. మీరు కూడా ఒక డ్రోన్ ద్వారా ఒక ఉపాధి అవకాశాన్ని లేదా ఒక మంచి బిజినెస్ని స్టార్టప్ ఐడియాని స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మీకు కరీంనగర్లో ఉన్నటువంటి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వాళ్ళు అయితే ఈ డ్రోన్లు అందుబాటులో తీసుకొస్తున్నారు. కావాల్సిన వాళ్ళు కరీంనగర్లో ఉన్నటువంటి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వారిని సంప్రదించి డ్రోన్స్ కొనుగోలు చేసుకోవచ్చు.